సచిన్ చిన్ననాటి కోచ్ రమాకాంత్ ఆచ్రేకర్ స్మారక కార్యక్రమంలో నిలబడేందుకు కాంబ్లీ ఇబ్బంది పడిన విషయం తెలిసిందే. vinod kambli పరిస్థితిని చూసి అతనికి సాయం చేసేందుకు పంతొమ్మిది వందల ఎనభై మూడు వన్డే ప్రపంచకప్ విజేత టీమ్ ముందుకు వచ్చింది. వినోద్ కాంబ్లీకి సాయం చేసేందుకు తాము సిద్ధంగా ఉన్నామని, కానీ అతను రిహాబిలేషన్ సెంటర్కు వెళ్లాలని పంతొమ్మిది వందల ఎనభై మూడు ప్రపంచకప్ విజేత టీమ్ కెప్టెన్ కపిల్ దేవ్ ప్రకటించారు. ఇలాంటి నేపథ్యంలో ఓ కొత్త అంశం వైరల్గా మారింది. కాంబ్లీ ఆరోగ్య పరిస్థితే కాదు, ఆర్థిక పరిస్థితీ అసలేం బాగోలేదు. మాజీ ఆటగాళ్లకు bcci ఇచ్చే ముప్పై వేల రూపాయల నెల పింఛన్ మీదనే అతడు ఆధారపడి బతుకుతున్నాడు. అయితే కాంబ్లీకి భార్య, కుటుంబం మద్దతు బాగుంది. అతని భార్య పలు ఆస్పత్రుల్లో చూపించి మెరుగైన వైద్యం అందేలా చేస్తోంది. కుమారుడు క్రిస్టియానో కూడా అండగా నిలుస్తున్నాడు. కాగా కాంబ్లీ కోసం సచిన్ చాలా చేశాడు. కానీ రెండువేల తొమ్మిదిలో వీరి మధ్య విభేదాలు తలెత్తాయి. అయితే తాను తప్పుగా అర్థం చేసుకోవడం వల్లే అలా జరిగిందని కాంబ్లీ చెప్పాడు. రెండువేల పదమూడులో తనకు రెండు సర్జరీలు జరగ్గా మొత్తం బిల్లులు సచినే చెల్లించాడు. ఓ దశలో సచిన్ తనకోసం ఏమీ చేయలేదని తప్పుపట్టానని, కానీ అతడు ప్రతిదీ చేశాడని వివరించాడు. క్రికెట్ కెరీర్ వ్యక్తిగతంగానూ సచిన్ చేసిన మేలును గుర్తుచేసుకుని కాంబ్లీ కన్నీటి పర్యంతమయ్యాడు.